సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్లో కొన్ని గ్రామాలు విలీనం చేయటం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా కరీంనగర్లో గౌరవ శాసనసభ్యులు ఇక్కడున్న గంగుల కమలాకర్ గారు ప్రస్తావన తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దీంట్లో 6 గ్రామాలను మున్సిపల్ కార్పొరేషన్లో మరి విలీనం చేయటం జరిగింది. మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకొని సార్, ఈరోజు నేను గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష, మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం జరిగింది ఇంతపూర్వకం కూడా. ఆ సందర్భంలో మానకొండూరు ఇప్పుడే మా శాసనసభ్యులు చెప్పారు, మానకొండూరు సదాశివపల్లి, వల్లంపాడ్ నగునూరు దగ్గర ఉంటుంది. ఈరోజు ఆరపల్లి మీకు తెలుసు, కరీంనగర్ పక్కనే ఉంటుంది బొమ్మకల్, దాన్ని కలపలే, పక్కనే ఉంటుంది బొమ్మకల్. సో ఆనాడు అక్కడ ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్న ఏ ప్రిన్సిపల్తోనో పెట్టారో దాన్ని కూడా ఆనాడు ఉన్న కలెక్టర్ గారు ఇచ్చిన నివేదిక ప్రకారం చేశారని మా అభిప్రాయం. ఈరోజు కూడా ఆ విధమైన ప్రయత్న భాగంలోనే కొత్తపల్లి గ్రామానికి సంబంధించి ఈరోజు ఈ ప్రయత్నంలోనే కొత్త మున్సిపాలిటీలు ఏర్పాటు చేయాలి, ఇంకొన్ని కొత్త మున్సిపాలిటీస్ ఏర్పాటు చేయాలని మరి అనేక సందర్భాల్లో మంచి చెడులు ఆలోచన చేసి కొన్ని.